హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే మేము ఇంకా చాలా చాలా ఆనందంగా ఉన్నాము. ఇక మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక రోజుకు టూ వీడియోస్ పెట్టండి పెంటక్క అని మీ కోరిక మేరకు మేము డైలీ టూ వీడియోస్ పెడుతున్నాము. చాలా కష్టం అవుతుందండి, ఒక్క వీడియో చేయడానికని మస్తు కష్టం అవుతుంది. ఇంకా అది చిన్న పిల్లల్ని వేసుకొని వీడియోస్ పెట్టడం అంటే చాలా అసలు టఫ్ అన్నమాట. ఇంకా మా కష్టానికి ఫలితం తగ్గట్టు మీరు మంచి లైకులు కొడుతున్నారు, మంచి పాజిటివ్ కామెంట్లు పెడుతున్నారు, మంచిగా హై పాయింట్స్ అనేవి ఇస్తున్నారు. మీ సపోర్ట్ మాపై ఇలానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇక మీ సపోర్ట్ వల్లనే మాకు మంచి మంచి వీడియోలు తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ అమ్మ రొట్టెలు రొట్టెలు అన్న పానం తింటుండు. ఆ షుగర్ పేషెంట్ నేనా ఆయన? నాకు అస్సలు అర్థమైతలేదు. ఇంకా షుగర్ గిట్ల బీపీ గిట్ల పోతారైతే ఇక నా పానం తిట్టంటుండు రోజు రొట్టెలు చేయమని. ఏం చేస్తున్నావమ్మా? ఏమో పేరుండరా నీ పేరు? ఆ నా పేరా పింటక్క అంటారక్క. కూర్చో కూర్చో, చాయ్ తాగినవా? ఆ తాగిన తాగిన పెంటమ్మా, ఇక తాగకుంటే తప్పుతాది. నువ్వు తాగినవా? పొద్దుగల రొట్టెలు చేస్తాను కూర్చున్నావు. ఆ తాగిన తాగినా ఇక నా మొగన్ కంట రొట్టెలు కావాలంటే అమ్మ నా పానం తింటుండు లేచిన సంది. ఇక శేషన్న తలగ పెడతా, ఇక లేకుంటే నన్ను వందలు ఇస్తలేడు. అందుకే పొద్దుగల పెట్టుకున్నాక షాయల విసికేసుకొని తింటాడంట. అరే గట్లనా, షుగర్ గిట్లున్నదిరా నీ మొగన్కి? ఎక్కడ షుగరు ఎక్కడ బీపీ అక్క, ఏం లేవు. అట్లా కథలు పడతాడు ఆయన. అగో నేను షుగర్ ఉన్నటువంటి దాన్ని ఏదో ఒకటని సర్దుకొని తింటే ఇక ఆయనైతే ఓయమ్మ బాలంత కన్నా అభిమానం చేస్తాడమ్మా. ఏది కావాలంటే తలవంగానే మొలవాలి. ఆ చేస్తాను నా పానం సరిలేదు నాయన అంటేనేమో ఈనడాయే. ఆగా రొట్టెలు చేస్తాను శాతనైతే లేదా, నీకు నాకు ఇద్దరికైతే కదా చెయ్యరాదు అని నా పానం తింటుండు. ఇక అందుకే కూర్చున్నాక్క పొద్దుగల్లా. గట్లనా గట్లనా, రొట్టెలు తింటే మంచిదేనంటే చెల్లె, ఇద్దరు పిల్ల మొగుడు తింటారు మంచిదే గాని మస్తు పిరం ఉన్నాయి అమ్మ జొన్నలు, ఇక దబ్బున అయిపోతట్టుంది పిండి. అవునక్క, రెండు కిలోల పిండి తెస్తే ఎన్ని రోజులు ఇట్లా రాదు, ఏడంగానే అయిపోతుంది. పది పదిహేను దినాలల్లా మొత్తం పిండి అంతా అయిపోతుంది. ఆ ఇక నీకు షుగర్ ఇట్లా లేదు కదా అయ్యా, నేను అన్నం వండుతా అన్నం తింటారంటే వద్దొద్దు, ఇక నువ్వు అలాగా నేను అలాగే ఎందుకే, ఇక నీకు షుగర్ వచ్చింది కాబట్టి తింటున్నావు, నేను రాకముందే జాగ్రత్తలు పడతాను గట్లా తింటాడు అక్క, కథలు పడతాడు నా మొగడు. ఏమనుకున్నావు? ఓహో, నీ మొగడు ముందు జాగ్రత్త పడుతున్నాడు. మరి జొన్నలు గిట్లా ఆయననే తీసుకురామనాలి, ఆయన పైసలు పెట్టి తీసుకురామనాలి, ఆయననే పట్టించుకొని రమ్మనాలి. ఇక ఇద్దరికి చేసి పెడతాను, నీకేం కాదు కదా. అమ్మో ఆయన ముఖానికి లేకపోయినా అడక్క పైసా పోతే పానం పోతది. ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు ఏమన్నా కనిపిస్తే చాలు ఓ ముళ్ళ ముళ్ళకు దాచి పెట్టుకుంటాడు. ఏనో నాకు తెలియని చోట్ల ఇరికించుకుంటాడు అక్క పైసలు. ఏడన్నా నేను బాధపడితే పాల ప్యాకెట్ ఇట్లా పైసలు లేవయ్యా అని అంటే ఓ అడగంగా అడగంగా బతాడంగా బతాడంగా అప్పుడు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తాడు అక్క. ఏమనుకుంటున్నావు, అయినా పైసలు పెట్టి తెచ్చే శాత కాదు గాని పుణ్యానికి వస్తే తినాలి పండ శాతం అవుతుంది. గంతేనా, ఇక ఏం పని చేయనట్టుండు, అందుకే చేత పైసలు ఉండేరా పాపము. ఆ గదే గదే అక్క, నేను గట్లనే సప్పుడు దాకా దూకుతా. ఇక మంచిగా పనికి పోయినాడు, ఇక చేతి నిండా పైసలు ఉండేవి, ఇంకా గిట్ల మంచిగానే ఇచ్చేది అక్క. ఇప్పుడు ఎక్కడ కష్టం ప శాతం అయితే లేదు, ఎక్కడ పోతలేడు, ఇక అందుకే నేను ఏమంటలేను. గట్లనా ఈ ఊరుళ్ళందరూ గట్లనే ఉన్నట్టు చెల్లె పని పడి శాతగానోళ్ళు. ఇక నా చెల్లె మొగడు మా మరిది గిట్ల గట్లనే ఉండే గాని చేతి నిండా పైసలు బాగానే ఉంటాయి రా, మరి ఎట్లా పెంచేస్తాయో ఏం కథను. ఇప్పుడు నేను వస్తుంటే మటన్ తీసుకొచ్చి ఇస్తుండు పెళ్ళానికి వండి పెట్టే అని అన్నాడు. ఇక మా చెల్లెల ఏ ప్రాణం ఇట్లా వచ్చిర్రు, ఇక అలా కొండన్న పెడతా అని ఇక తీసుకుంది చెల్లె. అట్లనా, మరి ఇప్పుడు మటన్ తెస్తే ఎప్పుడు వండుతుందంట, ఎప్పుడు పెడుతుందంట నీకు మీ చెల్లె? ఆకలి అయితే లేదా అక్క, గావరైతే లేదు పానం అవుతుంది చెల్లె. ఇక ఏం చేయాలి చెప్పు. ఆ దోశలు చేస్తాం దోశలు చేస్తున్నాము, కాడుకోరు కాడుకోరు మొఖాలు కడుకోర్రి అని అన్నారు. ఇక మొఖాలు కడుకొని డబ్బున కిందికి వేసరికి దోశలు లేవు కాడు లేవు. ఏమైంది సరితమ్మ ఒక దోశ వేస్తారా బిడ్డ అంటే, ఆ లేవత్తమ్మా అన్ని అయిపోయినాయి దోశలు, అవా పెద్దమ్మ అన్ని తిన్నారంట. దీని కడుపు ఇంకా దీని కడుపు పాడుగాను ఎన్ని దోశలు తిన్నదమ్మా, ఇంట్లో ఒక్కరికి ఇట్లా ఒక దోశ వేయకపోతే అన్ని దాని కడుపులోనే పెట్టినావా అంటే, మరి తిన్నది అత్తమ్మ ఒకటి ఇంకాలు ఒకటి ఒకటి ఇంకాలు ఒకటి, ఆకలి అవుతుంది గావరైతుంది పానం ఇకదే అంటుంది తింటుంది. మరి నేనేం చేయాలి, లేవనంటే బస్టి దాన్ని అయిపోతా అని అంటుంది ఆ పోరి. పాడుగాను ఓయమ్మో నా పానం ఎక్కువ అవుతుందని మా వచ్చిన చెల్లి నేను. అయ్యో గంతేనా అక్క, గంత అన్యాయమా? అది చూస్తాను బర్రె పడ్డోళ్ళుంది, తినటానికి వచ్చినట్టు పొద్దుగానే వచ్చింది అది కొడుకు బండి మీద. మరి వస్తొస్తా టిఫిన్ అన్న చేసి రాదే, మనం వండుకొని తినరాదా, వీడికొచ్చి టిఫిన్ చేసిన అది. ఓయమ్మో పట్నం దగ్గర అట్లుంటాయి తల్లి. కూర్చో కూర్చో అక్క, నీ పేరు ఏం పేరు నాకు ఎరకలేదు కానీ కూర్చో ఒక జొన్న రొట్టిస్తే తిందువు గాని. ఏమొద్దు చెల్లె, ఇక ఎవరన్నా చూస్తే మంచిగా ఉండదు. ఆ మా చెల్లెళ్ళు ఇంటికి వచ్చి గీళ్ళింటి కాడ తింటుందమ్మ గీమే గతి లేదా వాళ్ళ ఇంటి కాడ అని అనుకుంటారు తల్లి, నలుగురు నాలుగు మాటలు అనుకుంటారు. ఏమొద్దు తీ చెల్లె, చేసుకో చేసుకో జర కూర్చొని మాట్లాడిపోతా. ఏ కూర్చో అక్క, జర పెద్ద మనిషి వాయే, ఏ పానం కావాలి కావాలైతుంది అక్క, పొద్దుగల వినకుంటే నాకు ఎరకనేగా బాధ. ఆగో నువ్వన్న అర్థం చేసుకుంటావు చెల్లె నా బాధను. మా చెల్లెళ్ళు ఇంట అయితే అయ్యో అమ్మా నీ గావరైతుంది నా పానం అన్న మానవుడే లేడాయే. ఆ ఇక నువ్వన్న తినక్క కూర్చో అని అంటున్నావు, చాలు చెల్లెని కడుపు చల్లగుండా నా మాట అన్నవుగా చాలు. అవునక్క, ముసలోళ్ళకు జర డబ్బును పెడితే మంచిగా ఉంటది. ఆ ఎప్పటిదాకా ఎదురు చూస్తారు చెప్పు, వాళ్ళు గోళీల మీద బతికేటోళ్ళాయే, గాలి గాలి కావరు కావరు అయిపోతుంది వాళ్ళ పానము. అయినా నీది బస్టి గుణం కాదక్క, నేను అప్ప సంధి రొట్టెలు చేస్తున్నా కానీ రొట్టెల ముఖాలే చూస్తలేవు నువ్వు, ఇక రొట్టెల దిక్కే చూస్తలేవు. ఇక అదే ఇక గాడుంటది బక్కమ్మ, మీ ఇంటి ముందట లేదా మీ చెల్లెలు ఇంటి ముందట బక్కమ్మ, ఇక అదైతే రొట్టెలు చేసుకుంటూ వచ్చిందనుకో దాని పానం అంతా రొట్టెలలోనే ఉంటది. మీరు ఒక రొట్టె ఇస్తే బాగుండు, పెంటాకు ఒక రొట్టె ఇస్తే బాగుండు అని దాని పానం అంతా ఇక్కడనే ఉంటది అక్క.
ఆ అవునవును చెల్లె, ఆ పోరి చాలా బస్టిదే, ఓరమ్మ దిష్టి కళ్ళది ఇట్లా. నేను మొన్న బువ్వ వేసుకొని ఇంటి బయట కూర్చొని తింటుంటే ఏం కూర ఏం కూర కమ్మగా వాసన వస్తుందని నా తల దిక్కే చూసింది చెల్లె. ఇక తిన్నాక ఎక్కడిది పాడుగాను కడుపులో నొప్పి లేచి తిన్నదంతా బయటికి వచ్చింది చెల్లె. కక్కినాకనే పానం నిమ్మలమైంది నాకు. అది పోరి దిష్టి కళ్ళదే ఉన్నట్టుంది. ఆ కావచ్చు కావచ్చు అక్క, ఏమైనా వెరైటీ చేసుకుంటే పానం అంతా వీటి మీదనే ఉంటది. మళ్ళా పెళ్ళమ్మ కూడా కష్టాలు చేస్తారు కానీ ఒక రూపాయి పెట్టి ఖర్చు పెట్టి అవే ఇవే చేసుకుంటాము, నా మన్మరాలు మన్మడుర్రు వాళ్ళకన్నా చేసి పెడతామని ఒక రూపాయి ఖర్చు పెట్టరు అక్క వాళ్ళు. ఇక మంది ఏమైనా చేసుకురంటే అమ్మో మంది పాలంతా మన పాలైతే బాగుండు అని ఇంకట్నే ఆశ ఉంటది పెళ్ళమ్మ వానికి ఇద్దరికి. పెంటక్క, ఓ పెంటక్క అవునవా? దీని పాడుగాను అదే ఉన్నట్టుంది అక్క, అదే యావిలుంది నిండు నూరేళ్ళు. ఆ ఉన్న ఉన్న చెల్లె, ఏంది ఏం పని నాతోని? అవును కదా పెంటమ్మ, మనం దాని గురించి మాట్లాడుకుంటున్నాము, ఏడంగానే వచ్చే మన మాటలు గిట్ల విన్నదా చెల్లె? ఏడక్క ఈయనకుండొచ్చు, దాని చెవులు జర మందం ఉంటాయి అక్క, వినిపించి పాడగావు డబ్బున దగ్గరకు వస్తేనే వినిపిస్తాయి. ఆగో పెంటక్క, పిలుస్తుంటే ఉల్కవు పలకవు అమ్మ, గీడనే కూర్చున్నావు కదా. ఆ పలుకుతేమైందమ్మా? అరే పలికిని నేను చెవులలో ఏమైనా పెట్టుకున్నావా? నీ చెవులు వినిపించకుంటే నేనేం చేతనే? ఇంత రొట్టెలు చేస్తున్నా కనిపిస్తలేదా? రొట్టె మాడగలని నీ దిక్కు మళ్ళకుంట పలికిన. ఓ అమ్మో, ఎటువై నావే తప్పు తీస్తున్నావు, ఓ రొట్టెలు చేస్తున్నావు. ఆగో చూసినావా అక్క, ఎంత గట్టిగా పలికినా పలకలేదు అని అంటుంది. దాని చెవులు వినిపించి పాడుగా, నువ్వేం భయపడకు. ఆ అవును చెల్లె, రొట్టెలే చేస్తున్నా, తినవా? ఏడక్క తినలేదు, ఇక రొట్టెలు చేస్తున్నావంటే పిండి అంతా అయిపోయింది. ఆ ఇక నువ్వు రొట్టె చేస్తున్నావా, సగం రొట్టె ఇయ్యరాదక్క, ఇన్నే కూర్చొని తింటా. ఆగో మాకే పిండి లేక నాకే ఆగమాగం అవుతుంది ఈడ, మీ బావకు రెండు మూడు రొట్టెలు కావాలంట. ఆ మొన్న ఆఖరి పిండి ఉంటే ఇక రొట్టెలు చేసి పెట్టిపోతే మొత్తం కుక్కల పాలు చేసిండు, ఊరంతా చల్లిండు. ఆ ఇక గప్పుడు రొట్టెలన్నీ ఖరాబ్ అయినాయి, ఇప్పుడు గట్లనే అయితట్నే చెల్లె. ఏమొద్దమ్మా మాకే సరిపోవు, మళ్ళా సారి చేసినప్పుడు ఇస్తా. ఓ అమ్మో, సగం రొట్టి ఇస్తానుకు ఎట్లా పీశాతలు చేస్తుందిరా నాయన పెంటక్క. సరే సరే తీయమ్మా, మీరే చేసుకొని పెళ్ళమ్మవాడు మీరే తినుర్రి. అయ్యో పెంటమ్మకు షుగర్ ఉందంటమ్మా, ఇక రోజు రొట్టె తినాలి కదా. ఆ ఇక పిండి డబ్బు నడిస్తే మళ్ళీ ఏం చేసుకుంటదిరా, ఇక బువ్వ తింటే షుగర్ ఎక్కువ అవుతుందా. ఇక తినాలి తినాలమ్మా, జర పానం మంచిగా ఉండాలంటే తినాలి రొట్టె. అమ్మో నువ్వు ఈడనే ఉన్నావు, ఇక నా తాన ముచ్చట దొరుకుతలేదని ఈ దాకొచ్చి ముచ్చట పెడుతున్నావు. ఆ దుఃఖం మీదకి పోయి వస్తున్న చెల్లె, ఇక వస్తుంటే వస్తుంటే ఈమె ఎదురైంది, జర ఊష అక్క అంటే ఇక నిలబడి మాట్లాడుతున్నా. గట్లనా, ఇక మీ చెల్లెళ్ళు మటన్ చికెన్ వండుతున్నట్టు కమ్మగా వాసన వస్తున్నట్టుంది, మరి తినకపోయినావు, నీ పానం ఆగనే ఆగదా, ఇక్కడ వచ్చినావు మరి.
ఏమో చెల్లె, ఏం వండుతుర్రో ఏం కథరో. ఇక నా పానం ఎక్కువ అయితే దుఃఖం మీద ఏమైనా కొనుక్కోనన్నా తిందామని వచ్చిన. అయినా వాళ్ళు మటన్ చికెన్ వండుకుంటే నాకేంది, మొత్తం వాళ్ళంతా తిన్నాక లాస్ట్ మిగిలితే వేస్తారు, లేకుంటే మూసుకొని వండుకోవాలి. అయ్యో అట్లంటావక్క, మీ చెల్లె అన్నిందాల వండి పెట్టి నీకేస్తుంది కదా మొదాలు. అయిగా అలా కోడలంటే జర బస్తి ముఖంది నిన్నంటేనే సైతుందా. ఇక మీ అక్క మొదలు నీకే వేస్తుంది, పో తినరా పో, మళ్ళా కూర అయిపోగల్లా. ఏ ఏం కూర పాడైంది, పొద్దుగాల దోశలు చేసుకుర్రంట, ముసల్దాన్ పానం గావరు గావరైతుందంట. మరి ఒక దోశ ఇక పట్టు అమ్మ అని ఆయన చెల్లేస్తే ఏమాయల కోడలేస్తే ఏమాయే. ఇక అలా ఏ అప్రాలు వచ్చిందంట, ఇక దాని పంది లెక్క తింటుందంట, అన్ని దోశలు అన్ని తిన్నదంట. ఇక ఒక్క దోశ గిట్ల లేదత్తమ్మా అని అంటుందంట అలా కోడలు. ఇక సప్పు దాకా దుఃఖం మీదకి వచ్చిందంటనే అట్లా చేస్తుర్రంట ముసల్దాన్ని. టైంకు బుక్కెడు పెడితే తిని నిమ్మలంగా వండుకోదా ముసల్ది. ఆ ఎందుకమ్మా కడుపు మాడ కొడుతుర్రు వాళ్ళు? అవునక్క, వాళ్ళు గట్లనే చేస్తారు. ఇక అన్ని చేయక తప్పది, తేక తప్పది. ఇక అన్ని చేసుకుంటారు చేసుకుంటారు, ఎవరో పాలు చేస్తారు. వాళ్ళు నిమ్మలంగా తిన్నది ఉండదు, తాగింది ఉండదు, ఎవరో పాలు చేస్తారు, లాస్ట్ ఆగం ఆగం అవుతారు అక్క. అవును చెల్లె, గా బక్కమ్మ అన్నది కరెక్టేను. ఇక ఎంకటికేమో సామతుండ కదా, ఆ ఇంట్లో ఉండి అన్న చూడాలి, ఇంట పోయి అన్న చూడాలి అలా కథ అని గట్లనే ఉంది. ఇక పోరు ఇంటి ముందట ఉంటది కాబట్టి అలా సంగతి అంత ఎరకనైనాయి. మా చెల్లి ఒకటి చాలా మంచిదిరా. ఇక పోని ఇట్లా అన్యాయం చేస్తారు అందరు కలిసి. ఇక ఈ అప్రాలు గిట్లా ఇక పోరు అసంటిదే దొరికింది పా, ఎట్లా ఆడిస్తే అట్లా ఆడాలి. ఆ ఏందమ్మా ఆడేది, గా డ్రెస్సులు వేసుకొని ఏమన్నా అన్నం సంగం ఉందా? గా డ్రెస్సుల మీద వస్తారు మన ఊరికి. ఓయేమో నాకైతే కొన్ని అయింది తల్లిగా మనం చూడంగానే. అవునరా, నేను గిట్లా మస్తు పరిశాన్ అయినా, దీనికి ఏం రోగం పుట్టింది, గిట్లా డ్రెస్సుల మీద వచ్చింది. ఆ ఇప్పుడు అన్న అవుతాడాయే, మా మరిది ఏమవుతాడు, అన్ననో తమ్ముడు అవుతాడు. గాల ముందు ఇజ్జత్ పోదా? ఓయేమో ఏమో తల్లి, మనము పట్నం పోయినా ఊర్లున్న గిట్లనే తయారవుతాం, గిట్లనే ఉంటామమ్మా. ఆ పొద్దుసంది మనకు గసుంటి ఏతుల పనులు మనకు రావు చెల్లె, నువ్వేమనుకున్నా సరేను. దాన్ని చూస్తుంటైతే నాకు పంది వలగ కోసినట్టే అనిపిస్తుంది. బర్రె బర్రెకాయ తింటదంట పంతుదంట. మా కవితమ్మని అన్ని చేసి పెట్టాలంట చెల్లె. అయ్యో అంతేనా, కవిత మస్తు పని చేస్తుందక్క పొద్దుట సంధి, పెళ్లి కాకముందు సందైనా పోరి మస్తు పని చేస్తుంది. మరి మీ మరిది మటన్ తెచ్చిందన్నావు, పిల్లకి ఇంత కీమ కొట్టుకొచ్చిందా లేదా? ఆ కొట్టుకొచ్చిందంట చెల్లె. ఇక బాలంత మటుకు అర్ధ కిలో కీమ కొట్టుకొచ్చిందంట. ఇక వాళ్ళ అత్త అంటూనే ఉంది, బొమ్మో కీమ నా చాలా దినాలైతుంది కీమ కూర తినకనంటుంది. ఏం పాడుగాను, ఆ నా కోడల కోసమే తెచ్చిండాలి అయ్యా, నా కోడలు అది తింటదేమో మేమందరం మటన్ తింటామని అంటలేదు. ఓయమ్మ మస్తు భూపడుతుంది చెల్లి వాళ్ళ అత్త. ఓ అంతేనా? ఓయమ్మ గంత బుక శాఖలు చేస్తుందా? ఎన్నడు దీనన్ ముఖం కానన్ ముఖం కాటిక ఊస్తే కన్నంత మెరమెర అన్నట్టు ఈ గట్లనే ఉన్నట్టుంది పా దాని సంగతి. సరే సరే గాని పో అక్క, ఉన్న మటన్ గిట్లా ఊడ్చుకొని తినగలలా ఆ బర్రే, పో పోయి తినరా పో. సరే చెల్లి మరి పొయ్యొస్తా. ఆ సరే సరే అక్క, ఇక పో. ఇక ఒక రొట్టె నాన్న తింటవేమో కూర్చోనంటే వద్దంటే వద్దనుకుంటే పోతున్నావు. సరే సరే తినుపో. దీని బస్తి గుణంలో మన్ను పోయ్యా. ఆ నేను ఒక సగం రొట్టె తింటా అక్క, సగం రొట్టె ఇస్తావా అంటే ఇయ్యనంటే ఇయ్యను, పిండి లేదు మాకు సరిపోవని అన్నదా. ఇక ఆమె వద్దనేట ఆమెకేమో ఒక రొట్టె తినిపో అంటే తినిపోతలేవని కథలు పడుతుంది. అమ్మో ఎన్ని రోజుల సంది దోస్తాను చేసినా ఇట్లా గిట్లనే ఉంటది పాటు. ఏమైంది బక్కమ్మ, ఏదో నోట్ల నోట్ల గులుక్కుంటున్నావు, వినిపిస్తలేదు, గట్టిగా మాట్లాడరావే. ఆ ఏం లేదు ఏం లేదు, రొట్టెలు చేసుకొని పెళ్ళ మొగడు మంచిగా తినరు, నేను పోతున్నాను అంటున్నా. ఆ తింటాం గాని పొయ్యి ఏం చేస్తుంది, జరసేపు ఊషోరాదు, గీ రొట్టెలన్నీ అయ్యేదాకా జర టైం పాస్ అన్న అవుతుంది. ఎవ్వరు లేకుంటే జీరం అన్నట్టుంటది, దబ దబ రొట్టెలన్నీ కొంటా కూర్చో. అంతే దీని టైం పాస్ కోసం నేను కూర్చొని ముచ్చట పెట్టాలి కానీ రొట్టె మాత్రం ఇయ్యదంట. అబ్బో తక్కువ తెలియలేదు, నేను ఎందుకుంటా, నేను మా పోతా. చేసుకో చేసుకో అక్క, నాకు పని ఉంది, నేను మళ్ళీ వస్తా గానీ చేసుకొని లోపల వాడు. సరే సరే తీయమ్మా, ఏం పని ఉందో పోయిరా పో మరి. దీని రొట్టెలని కోతులన్నీ వచ్చి ఎత్తుకపోను. ఆ నా దిష్టి తలగా రొట్టెలకు. ఇది సగం రొట్టి ఏమంటే ఇస్తలేదు, దీని పానం ఎట్టితేనో అవుతుంది రొట్టి ఏమంటే. ఆ అవి దాని పాలు కావద్దు, దాని మొగన్ పాలు కావద్దు, ఎక్కడన్నా పో నా రొట్టెలు. ఆగో ఏమో గులుగుతావేందే, గట్టిగా మాట్లాడి వినిపిస్తలేదు. ఏం లేదు ఏం లేదు, నిన్న కూడా అంటుండు, నేను పోతున్నా. ఓయమ్మో ఈ పంది ముఖంది కడుపు నిండా కడుపు బలగా తిన్నది దోశలు. ఇక మా పని చేస్తుంది, ఏం పని, మళ్ళా మటన్ అయినాక లేస్తుంది, ఇంకా కాలేదారా ఆకలి అవుతుంది డబ్బున పెట్టుర్రి అని అంటది. అవ చూసినా కళ్ళు మూసింది అప్పుడే. పండుకొని పండుకొని దబ దబ మటన్ వండుకుంటాము, ఇక అందరం తింటాం, లాస్ట్ గిత్త తుంచుతాం, లేచినాక తింటదేమో. మరి ఎంత లేపినా లేవలేదు పెద్దమ్మా అని చెప్తే అయ్యే పోతది పా. వదినమ్మా ఓయమ్మ సప్పుడు సరి చేస్తలేదేంద్రో. ఓ వదినమ్మ, అయ్యో గప్పుడే వన్నీరా, గిప్పుడే తిన్నది పంతనే ఉంది. ఇంత పొద్దుగల్లా ఏం దరిద్రం పాడుగాను, తింటూనే ఉంది పంతనే ఉంది. వదినమ్మ ఓయమ్మ గిన్ని కూతలేసినా వలుకుతలేదు, ఇక సొంపుగా నిద్ర పట్టినట్టుంది. ఇక పొద్దుగల మబ్బుల ఎప్పుడు లేచిందో పాడుగాను, ఇక అందుకే వన్నీది. పండుకొని పండుకొని మళ్ళీ లేపిందనుకో, ఇక మటన్ ఏది కూర అయిందా బువ్వ పెట్టురని తలుగుతూనే ఉంటది. ఇక ఉల్లిగడ్డ గిట్ల కోసి కూర బువ్వ వండేసరికి గంట గంటన్నర పడతట్టుంది. ఇక అప్పటిదాకా వంటే బాగానే ఉంటది పా. అత్తమ్మ గట్టిగా మొత్తుకోకు, పండుకొని నిమ్మలంగా వండుకుంది కదా, ఉండని ఏం లేపకు. ఇక లేచిందనుకో మన పానం తింటది. కూర అయిందా బువ్వ అయిందా బగారైన మొన్నరా థమ్సపులు తెచ్చిరా అని పానం తింటది. ఎందుకు అత్తమ్మ సప్పుడు తక్కువ కూర వంట రూమ్లోకి రా, వంట వేసుకొని తిందాం సప్పుడు తక్కువ. ఓ అమ్మ వండుకొని తిన్నామనుకో ఇక పంచాదే చేస్తుందమ్మా అల్లునితోని, ఎందుకు వచ్చిన బాధ, వండాక తింటప్పుడు లేపుదాంపా. సరే లోపలికైతే నడువు, నీతో మాట్లాడాలి.
మమ్మీ, అరే ఇంత పొద్దుగల నిద్రపోయినవేందే మమ్మీ? అమ్మా నిన్నే పిలిచేది వినిపిస్తలేదా? గంత సోమరిపోతు లెక్క వండుకున్నావు, ఇప్పుడే తిన్నావు గప్పుడే నిద్రేంది? ఓయమ్మా లేవు.
ఆ చెప్పు బిడ్డ, ఏమైందిరా?
అమ్మా గింత పొద్దుగల నిద్రేం నిద్రనే నీది? ఆ గిప్పుడే దోశలు తిన్నావు కదా, గప్పుడే నిద్ర వచ్చిందా? అప్పుడే వండుకున్నావు. నువ్వు ఏం పని మీద వచ్చినవే గింత దూరము? ఎవరి కోసం వచ్చినావు? దేనికోసం వచ్చినావు? ఏం చేస్తున్నావు? నీకు కొంచెమన్నా అర్థమవుతుందా మమ్మీ?
అరే నేను ఈడ వండుకున్న బిడ్డ, ఇక నిద్ర పట్టినట్టుంది పో, నాకు తెలియకుండా. ఇక దోశలు తిన్నా కదా జర కడుపు నిండుగా అనిపించింది, ఇక గోళీలు వేసుకున్న గట్లనే వండుకున్న పో. ఆ ఏమైందిరా చెప్పు, ఏంది నీ బాధ? నీ కొడుకు ఏం చేస్తుండు?
ఏం చేస్తే నీకేందే? ఆ నా కొడుకుని చూస్తాందుకు వచ్చినావా, తిని పంతందుకు వచ్చినావా నువ్వు? ఇక నాకు మస్తు కోపం వస్తుంది మమ్మీ, ఎవరన్నా వింటే గలీజ్ ఉంటది. కానీ పానాడు కవితతో మాట్లాడుదు పా, బుడ్డోని ఎత్తుకుందు పా.
అరే జరుండురా, మీ మామ కూర తెచ్చిండేమో, కూర అయినాక ఒకటేసారి తిని పైకి పోదాం. ఇక పైకి పోయి ఇంతసేపు బుడ్డోని ఎత్తుకొని ఇంతసేపు పండుకుంటే ఇక పొద్దు సంగ లేచిపోతే అయ్యే పోతుంది.
ఓ అమ్మో గిట్ల తయారైనవేంది మమ్మీ? మటన్ మీద ఇంకా యాదుకుందా? ఇక పండుకున్నావు కదా మర్చిపోతావేమో మటన్ని అనుకున్నా. అబ్బా ఇంకా మర్చిపోలేదా నువ్వు?
<laughs> మర్చిపోలేదు బిడ్డ, ఆగో కమ్మగా వాసన వస్తుంది. మీ అత్త ఏమేం మసాలా వేసి వండుతుందో అగో చూసినావు, వాసన గుమ్మంటుంది.
ఏమో పో మమ్మీ, ఇక నీతో ఒర్లుడు నా చేత కాదు, నా వల్ల అయితలేదు. నేను బుడ్డోని దగ్గరకు పోతున్నా, అంతో ఇంతసేపు ఆడుకొని నేను మా పోతా, అన్నం తినా ఏం తినా. నువ్వు రమ్మంటే పైనకు వస్తలేవు, తిన్నాకనే పోదాం అంటున్నావు. నువ్వు తింటందుకే వచ్చినట్టున్నావు వీడికి, బుడ్డోని చూస్తానికి రాలేనట్టున్నావు.
అరే జరుండు బిడ్డ, వస్తు వస్తు నాగు, నేను గిట్ల వస్తున్నా ఆగు డాడీ.
నువ్వు వస్తట్టు లేవు మమ్మీ, నువ్వేం పని మీద వచ్చినావో నాకు అర్థమైతలేదు. సరే సరే కొద్దిసేపు కూర్చో, నేను కవితతో మాట్లాడొస్తా, ఇంటికి పోదాం ఇక.
అరే వస్తున్నాగురా, ఆగమంటే గట్ల రుబాబు మాటలు మాట్లాడుతున్నావు. మీ అత్తగారింటికి వచ్చినవానా? ఆ నా మాట కేర్ చేయకుండా ఒకటే పని, ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటే నువ్వు జరుండు, నేను గిట్ల వస్తున్నా మీదికి, పొట్టోని ఎత్తుకున్నాము.
అబ్బో పొట్టోని ఎత్తుకుంటావు, ఇప్పుడు గుర్తుకొచ్చిందానే ఆడు. ఆ నెత్తుకోవాలి ఎట్టెట్టుండో ఏం కథనో బాలంత ఎట్లుందో అని చూద్దామని వచ్చినావు. ఇక వచ్చినాక ఇక వాళ్ళ గురించి పట్టించుకుంటున్నావా అని? ఏం తెస్తారు చుట్టాలకు, ఏం తిందాం ఏం తాగుదాం, ఆ మంచిగా వండుకుందాం అని కాదే ఆలోచన ఉంది నీకు. వాళ్ళ మీద గింత అనుషింటుందా?
ఏడురా నీ కొడుకు, ఏడుండు, సప్పుడు సరిలేదు. అబ్బో ఈడ కూర్చున్నారు తల్లి కొడుకులు. ఆ అవునత్తమ్మా, కాదు మీరు ఎంతో సేపు అవుతుంది కదా ఇడికొచ్చి, మరి ఇప్పుడు పైనకు వస్తవేందత్తమ్మా ఈయన చూడనిక? నీకు ఈయన మీద ఇష్టం లేనట్టుందత్తమ్మా. అరే ఎందుకు ఇష్టం లేదే, నా మన్మన్ మీద నాకు ఇష్టం ఉండకపోతే ఎవరికి ఇష్టం ఉంటది? ఏదో ఇక మీ అమ్మగారు మర్యాదలు చేస్తురా గట్లనే తినుకుంటా తాగుకుంటా గట్లనే కూర్చున్నా. ఇక దోశలు తిన్నా జర కడుపు నిండుగా అయినట్టుంది, ఇంకా అట్లనే గోళీలు వేసుకున్నా మా నిద్ర పట్టింది. ఇంకా అట్లనే వండుకుంటే ఇక ఈ లై వచ్చి లేపిండు, అగో మీదికి తీసుకొని వచ్చిండు. ఆహా అట్లనా, బావ తీసుకొస్తే వచ్చినవన్నమాట. ఇక నీకైతే మమ్మల్ని చూడాలి పిల్లగాన్ని ఎత్తుకోవాలని ఆలోచన లేదు కదా?
అరే ఎందుకు లేదు కవిత అట్లా మాట్లాడుతున్నావు, మీకోసమే కదా మిమ్మల్ని చూస్తానికే వచ్చిన్నాయ నేను. ఇక మీ నాయన మటన్ తెచ్చిండు, పొద్దుగాల దోశలు వేసి ఇచ్చిర్రు. ఇక వాళ్ళ మాట వినకుండా మీదికి వస్తే ఆగ చూసినావు, మేము ఇన్ని మర్యాదలు చేస్తున్నా మా మాట వినకుండానే పోతుంది అని ఫీల్ అవుతారని అట్లా కూర్చున్నా కవిత. సరే సరే అత్తమ్మ, వచ్చినావు కదా చూసినావు కదా, ఇక పోతావా మరి? ఆ పోత పోత గాని జరుండు, నా మన్మన్ని చూడొద్దా నేను ఎత్తుకోవద్దా? ఇక వచ్చిన పని అయిపోయింది, పొర్రి పొర్రి అని మొగడు నువ్వు అట్లనే కలుగుతుర్రు. ఆ ఇక ఆయన వాళ్ళ అత్తగారింటికి వచ్చిన ఆగుతలేడు కదా. ఆ మరి నువ్వేం పని మీద వచ్చినావు, దేనికోసం ఉన్నావు, ఇక మాకు కూడా అర్థం కావాలి కదా అత్తమ్మ. ఆ ఇటు ఇటు నా మన్మని ఎత్తుకుంటానికే వచ్చిన. ఇక్కడదే కన్నయ్య ఇటు రారా.
అమ్మా ఎవ్వరు పిలిచినా వాళ్ళ దిక్కు చూస్తాడే వెంటనే, మళ్ళీ నీ దిక్కు చూస్తలేడు, నువ్వంటే నచ్చలేదేమో అమ్మా అంకి.
ఆ గంట పిల్లగానికి ఏం ఎరకరా అవన్నీ ఇక మీరే నేర్పుతున్నట్టు, ఆ తల్లి తండ్రి నేర్పుతున్నట్టుగా పిల్లగాడు అందుకే అట్లా తయారైతుంది. కదా నా నీ గట్లనే మాట్లాడతారు. రా బంగారు కొండ. ఓ డాడీ, మీ నాయనమ్మ పిలుస్తుంది, బంగారు కొండ దా డాడీ అని అంటుంది. బంగారు కొండ కోసమే వచ్చింది, గంటలుగా మనం కిందలే కూర్చుంది. ఇక ఆమె ప్రేమ ఎంత ఉందో మనకు అర్థమవుతుంది డాడీ, గట్లనే ఉంటది నాయనమ్మల ప్రేమ అంటే. ఇగో ఎట్లుంది లైక్ మన వీడియో వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. రేపు morning video full entertainment full funny video తీసుకొస్తాము, సరేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకూడదు దోస్తులు. ఇక మీకు అందరికి వీడియో నచ్చింది అనుకుంటాము. ప్లీజ్ మేము ఇంత కష్టపడి వీడియో రెడీ చేసి మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి ప్లీజ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లయినా కింద కామెంట్ చేయండి, సరేనా? రేపు మార్నింగ్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తుంది Sweet Basha. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.